హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ అండ్ స్వీట్ స్వీట్ బోండాలు తయారు చేసి చూపించబోతున్నానండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. బెల్లం గోధుమ పిండితో చేసే తీపి బోండాలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒక మూడు నాలుగు రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని కొంచెం హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కరగబెట్టుకోవాలి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇది బాగా వేడెక్కిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత ఇలా వాటర్ లాగా అయిపోయిన తర్వాత దీనికి ఒక గిన్నెలోకి అయితే వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వాటర్ అయితే రావాలండి. ఇలా అరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక పక్కనైతే పెట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని మనం హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక కప్పు పిండిని గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. మనం బెల్లం వాటర్ని కడ వడకెట్టుకున్నాం కదా, దీన్ని కొంచెం కొంచెంగా ఈ గోధుమ పిండిలో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా మనం కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం వాటర్ సరిపోవండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువైతే అవ్వకుండా చూసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని మనం పిండి అంతటినీ కలుపుకోవాలండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే మీకు కొంచెం పని ఈజీ అయితే అవుతుందండి. ఒకసారి వేసేసుకున్నాం అనుకోండి అయితే ఎక్కువ అవ్వచ్చు. ఇందులోకి నాలుగైదు యాలకులను అయితే చితగొట్టి అయితే వేసుకున్నాను. మీ దగ్గర యాలకుల పొడి వేసుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అయితే వేసుకున్నాను. ఇది బాగా ఉండలు లేకుండా చూసారు కదా, ఈ బ్యాటర్ అంతా కూడా ఇలా వచ్చేటట్టు కలుపుకొని మనకి బోండా వేసుకోవడానికి రెడీగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక్క పది నిమిషాలు దీన్ని నానవ్వాలి. ఇలా నానిన తర్వాత మనకు కొంచెం పిండి అయితే గట్టిపడుతుందండి. ఇప్పుడు మూత అయితే తీసుకొని ఇందులోకి తినే సోడాని పావు టీ స్పూన్ అంత వేసుకోవాలి. మరీ ఎక్కువైతే వేసుకోకూడదు, ఆయిల్ అది లాగేస్తుంది. పావు టీ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి పిండిని. మనం ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా బోండాలు అయితే మనకి సాఫ్ట్గా వస్తాయండి. ఈ చూపించిన విధంగా కనీసం ఒక్క ఐదు నిమిషాలైనా మీరు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత చూసుకోండి, ఇలాగా ఎక్కడ ఉండలు లేకుండా మనకి బోండాలు ఈజీగా మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకి బొటనవేలుతోటి కొంచెం వేసుకుంటే రౌండ్ షేప్ అయితే వస్తాయండి, బోండాలు రౌండ్గా వస్తాయి. ఇక్కడ నిదానంగా వేసుకోవాలి, మంటను సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మధ్యలో వేగవండి. ఇవన్నీ కూడా రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఈ రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలని అంతే అండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతాయి. హెల్త్ కూడా చాలా మంచిది. మనం అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, నానబెట్టడం అవసరం లేదు. ఒక్క పది నిమిషాలు అయితే రెడీ అయిపోతాయండి.